హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Sandhya Srinivas Jakkula three nine double seven. చూస్తున్నారు కదా, ఇవాళ అయితే మనం పుదీనా చట్నీ చేసుకోబోతున్నామండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి తెలుసుకుందాం. ముందుగా పుదీనా, తర్వాత టొమాటోస్, కొత్తిమీర, పసుపు, జీలకర్ర, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్, అలాగే సరిపడా ఆయిల్. ఇప్పుడు ఈ చట్నీ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. చట్నీ కదా, స్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని వేయించుకోవాలి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా. సో ఫస్ట్ అయితే మనం ఆయిల్ అనేది కూడా చట్నీకి, కర్రీస్కి త్రీ స్పూన్స్ వేస్తున్నాం కాబట్టి చట్నీస్కి టూ స్పూన్స్ అయితే ఆయిల్ సరిపోతుందండి. ఇప్పుడు టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఫస్ట్ మనం వేసుకోవాల్సింది పచ్చిమిర్చి వేసేసుకుందామండి. సారీ అండి, ధనియాలు చెప్పడం మర్చిపోయాను. ఒక హాఫ్ స్పూన్ అంతా ధనియాలు కూడా వేసేసుకుందాం. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాము. వేసుకొని ఒక్కసారి ఇలా కలుపుకుందామండి. ఇప్పుడు కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుందాం. మన కొత్తిమీరనైతే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాము. ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు వేసేసుకొని ఇలా ఒకసారి కలుపుకుందాము. కొత్తిమీర మంచిగా చక్కగా వేగాలండి. పుదీనా మాత్రం కలిపి వేయించకూడదు, టేస్ట్ మారిపోతుంది. ఇక్కడ ఇదేనండి హైలైట్, పుదీనా చట్నీని పుదీనానే వేరు వేరుగా వేయించాలి. విడిగా వేయించితేనే టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటితో కలిపి వేయించుకుంటే దాని రుచి అనేది పోతుంది. ఇక్కడే చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి పుదీనా చట్నీని. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చి అంతా కూడా చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఇదంతా కూడా ఒక వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందే ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు ఆయిల్లోనే మనం పుదీనాను కూడా వేసేసుకుందాము. పుదీనాను వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది చక్కగా. ఇప్పుడు ఈ ఫ్రై అయింది కూడా సపరేట్గానే పెట్టాలండి. ఇప్పుడు మన టమాటా ముక్కను కూడా వేసేసుకొని చక్కగా ఇవి కూడా స్మాష్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మన చింతపండును కూడా వేసేసుకుందాం. వేసుకొని చక్కగా ఇలా అంతా కూడా స్మాష్ అయ్యే విధంగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే సాల్ట్ కూడా కొంచెం వేద్దాం టమాటాలు స్మాష్ అవ్వడానికి. ఇప్పుడు నేను ఒక వన్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా స్మాష్ అయిపోయాయండి చక్కగా. ఇప్పుడు మనం ఈ వేడిని చల్లార్చిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసేసుకోవడమే. ఇప్పుడు మన ఈ పచ్చిమిర్చి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం కదా ఫస్ట్. ఇప్పుడు మన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇవి గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఇందులో ఒక వన్ స్పూన్ వరకు అయితే సాల్ట్ వేస్తాను. ఇప్పుడు ఒక one spoon, already one spoon టమాటాస్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక వన్ స్పూను అండ్ హాఫ్ అయితే స్పూన్ అండ్ హాఫ్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను ఇందులోకి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి అయితే ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పుదీనాని వేద్దాం. సో పుదీనాను కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ రెండు కూడా మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. పుదీనా కూడా గ్రైండ్ అయిపోయిందండి. ఇప్పుడు మన టమాటాస్ను కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు మన టమాటాస్ను కూడా యాడ్ చేసేసుకున్నాం. ఇప్పుడు వీటి అన్నిటిని కూడా మరొకసారి గ్రైండ్ చేసుకుంటే అయిపోతుందండి. సో పుదీనా చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా రోట్లో రుబ్బుకున్నట్టే ఇలాగా రుబ్బుకుంటే మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరుసు బరుసుగానే పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇలాగా డైరెక్ట్గా ఇలాగైనా తినచ్చు, లేదా తాలింపు కూడా వేసుకోవచ్చు. సో నేనైతే తాలింపు వేద్దాం అనుకుంటున్నానండి. తాలింపు కూడా చూపించేద్దాను మీకు. ఇప్పుడు మన పుదీనా చట్నీ తాలింపు కోసం అయితే తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెప్పలు, వీటితో మనం తాలింపు వేసేసుకోవడమేనండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకొని సిమ్లో పెట్టేసుకోవడమే. తర్వాత ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కూడా ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందామండి తాలింపుకి. ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత తాలింపు గింజల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం సిద్ధం చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు చిటికెడు వేసుకుందాం. ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మన పుదీనా చట్నీని తాలింపులో వేసేద్దాం.
ఎంతో టేస్టీ అయిన మన పుదీనా చట్నీ అని రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, చాలా సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే చాలా చక్కగా ఇలా చేసుకుంటే డైజెషన్ సిస్టమ్ కూడా చాలా క్లియర్ అవుతుందండి. పుదీనా చట్నీకి ఆకలి లేని వాళ్ళకి ఆకలి అవుతుంది. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి మన ఈ పుదీనా చట్నీలో. సో హెల్తీగా ఇంట్లోనే చేసుకుని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కానీ పుదీనాని పుదీనా చట్నీ చాలా ప్రాసెస్ వెనుక ప్రాసెస్తో ఒకదాని ఒకదాన్ని వెంట ఇంకొకటి వేస్తూ చాలా చక్కగా పుదీనా చట్నీ ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు చాలా సింపుల్గా. సో నా ఈ వీడియో నచ్చినట్లయితే, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.